Hi friends, welcome back to village visual tree. Friends చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చుట్టూరు కొండలు అనమాట. సో ఇలా వెళ్తే ముందు ఒక tribal village ఉందంట, చిన్నది, ఒక 10-15 ఇళ్ళు ఉన్న tribal village ఉందంట. సో ఆ tribal village చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. చూడండి లొకేషన్ అయితే చుట్టూరు కొండలు అనమాట, సూపర్గా ఉంది లొకేషన్ అయితే. ఫ్రెండ్స్ మనం ఆ tribal విలేజ్కి వెళ్ళే దారిలో ఉన్నాం అనమాట. చూడండి ఒలిచిపూలు వేశారు, ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. చూడండి ఇంక ఈ దారి ఇటువైపులో వెళ్ళాలన్నమాట. సో మనం వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ కొంతమంది భోజనాలు చేస్తూ కనపడ్డారు. ఒకసారి మాట్లాడదాం, ఏం చేస్తున్నారు ఏంటని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి భోజనాలు చేస్తున్నారు వీళ్ళు. ఏంటండి భోజనాలు చేస్తున్నారా? ఏంటి ఇప్పుడు మార్నింగ్ 10 అవుతుంది, టిఫిన్ చేయాలి కదా, మరి భోజనాలు చేసేస్తున్నారు డైరెక్ట్గా.
చేయడమే, ఏదైనా టిఫిన్ లాగా అయిపోతుంది మనం.
ఎంత టిఫిన్ లాగానా? ఓకే ఓకే. ఏంటి ఇక్కడ మీకు పొలం ఏమైనా ఉందా?
పొలమే.
మళ్ళీ ఉన్నాయి.
ఆహాహా. ఇప్పుడు ఏంటి మరి, ఏంటి కోతలు అవుతున్నాయా? ఇదేంటి కోతల ధాన్యం ఇది? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ధాన్యం పండించారనమాట వీళ్ళు. చూడండి మంచి రైస్ అనమాట, మందు లేకుండా, మందులేనివి కదా ఇవి, మందులో నేస్తారా వీటికి?
లేదు, మందులు వేయాలి.
మందులు వేయరు, మందులు వేయకుండా ధాన్యం అనమాట, ధాన్యం పండించారు. చూడొచ్చు ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారు భోజనాలు. ఇదిగోండి చిన్న పాకలాగా వేసుకున్నారు అనమాట. ఇక్కడ ఎక్కడ ఉండిపోతారండి నైట్ టైము?
ఇక్కడ బస చేశాను.
నైట్ ఎక్కడ ఉండిపోతారా? చూడొచ్చు చిన్న పాకలాగా పెట్టుకున్నారనమాట, నైట్ ఎక్కడ ఉండిపోతారంట పిల్లలు. అవి ఏముండారమ్మా? చికెనా మటనా? మా చికెను, ఇవ్వండి ఎగ్ కర్రీ, రైస్. సో నిమిషం, ఇదన్నమాట పరిస్థితి. ఈ ముందుకి ఏమైనా గ్రామం ఉందా భయ్యా? ముందుకైనా tribal village ఉందా? ఉంది కదా, అదే అటు వెళ్తున్నాను.
ఉంది ఉంది.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఉంటుంది ఒక 20 లాగా ఉంటుంది అలా.
20 లాగా ఉంటాయా? ఉన్నారా ఇప్పుడు అక్కడ? ఉంటారా జనాలు?
ఉంటారండి.
ఉంటారా? Okay okay. Friends చూడండి ఆ tribal విలేజ్కి వెళ్ళే దారిలోని లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి దారి అయితే ఇలా ఉంది, మట్టి రోడ్డు. ఫ్రెండ్స్ చూడొచ్చు ఇక్కడ కూడా ఒలిసిపూలు ఉన్నాయి. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది, లొకేషన్ బాగుందని తీస్తున్నాను అనమాట. చూడండి చుట్టూరు కొండలు, ఆ tribal విలేజ్కి వెళ్ళే దారిలో చూడొచ్చు మనం. ఇంకా దగ్గరలో వచ్చాం ఆ tribal విలేజ్కి.
ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు ఆ tribal village దగ్గరలో ఉన్నాం అనమాట. చూడండి కొండలు అవి. యాక్చువల్గా ఈ tribal village ఈ కొండ పక్కన ఉందన్నమాట. చుట్టూరు కొండలు. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడైతే ఇల్లులు ఉన్నాయి వరుసగా. చూడండి ఇవన్నమాట. చూడండి కొండ అంచున ఉన్నాయన్నమాట ఇల్లు, చూడొచ్చు. ఇదిగోండి ఇది ఒక ఇల్లు. ఇల్లు చూడండి ఎలాగ ఉందో, మొత్తం ఇదంతా వంటగదిలా ఉంది ఇది. చూడండి ఇది గోడలు మాత్రం ఇలా కట్టారు. చూడండి గోడలు ఇలా కట్టారు అనమాట. ఇదిగోండి ఇంక ఇలాగ ఉన్నాయన్నమాట. ఊరైతే ఉంది. ఏమ్మా ఏం చేస్తున్నారు? మిరపకాయలా? మీరు పండించినవేనా? ఆహాహా, ఓకే. ఇదిగోండి వీళ్ళు పండించిన మిరపకాయలు. సో ఇల్లులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. కొన్ని పెంకుటిల్లు, కొన్ని మట్టి ఇల్లు ఉన్నాయి. మంచినీళ్ళు కూడా వస్తున్నాయి. అమ్మా ఏం చదువుతున్నారా మీరు?
చదవట్లేదన్న, ఖాళీ.
ఖాళీనా? ఎంత చదివారమ్మా మీరు?
ఎంత కూడా చదవలేదన్నయ్య, అస్సలు చదవలేదు.
అస్సలు చదవలేదా? ఏంటి ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే చదివించడానికి మీరు ఇంట్రెస్ట్ ఉన్నా కానీ చదివించలేదా?
లేదన్నా అంటే చదువుకునే వాళ్ళం, ఇంటికి ఎవరు పని చేస్తారు?
ఇంటి దగ్గర ఎవరు పని చేస్తారు? కరెక్టే.
పని చేసేవారు లేరు కదా, అందుకే.
అది ఇప్పుడు మీరు ఇక్కడ పని చేస్తారా? ఏం పని చేస్తారు?
అంటే ఇలాగే ఇంటి పనులు.
ఇంటి పనులు చూసుకుంటాం.
మీరు తోట పనులు ఏమైనా ఉంటే చేస్తారు.
అవి.
ఇప్పుడు
ఇది పసుపు దొడ్లు అలాంటిది.
పసుపు.
అలాంటి అలా.
ఇక్కడ ఏం పండిస్తారమ్మా మీరు మామూలుగా? ఇక్కడ ఏం పండిస్తారు మీ తోటల్లో?
అన్నీ పండిస్తాం.
అన్నీ పండిస్తాం.
అన్నీ అంటే ఏంటి? పసుపు,
కందులు.
కందులు
కందులు.
మొత్తం.
ఓకే. సో ఆ ఇంటి దగ్గర పని చేసుకుంటూ పొలం పని కూడా వెళ్తారా మీరు?
హ్మ్.
ఓకే.
పొలం పనులు కూడా వెళ్తాం.
ఇప్పుడు మంచినీళ్ళ పరిస్థితి ఏంటి? వస్తున్నాయా మంచినీళ్ళు?
వస్తున్నాయి.
అలాగే.
ఓకే. ఇవి ట్యాప్ నుంచి కదా? ఓకే, బాగానే ఉంటాయి తాగడానికి ఇవి.
బాగానే ఉంటాయి.
మరి కరెంట్ ఉందా?
కరెంట్ ఉందన్న.
ఉంది, అన్నీ ఉంది.
కరెంట్ ఉందా? ఓకే. సో ఇప్పుడు అయితే మీరు మీకు టైం పాస్ అలాగా. ఇప్పుడు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం ఇక్కడ కుటుంబాలు మొత్తం?
మొత్తం ఇల్లులు అయితే 22 ఉందండి.
22 ఉన్నాయా?
ఆ!
మరి మీకు టైం పాస్ ఎలాగమ్మా?
అలాగే.
అలాగే అన్నయ్య.
టీవీ ఏమైనా ఉందా?
ఆ! టీవీలు అన్నీ ఉన్నాయి.
ఉంటదన్య.
టీవీ ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి.
ఆ! అన్నీ
ఆహా.
అంటే సెల్ లేదు గానీ అలా టీవీ
మొబైల్ అయితే
టీవీలో మొబైల్ ఎవరిదో ఉంటే చూస్తారు, టైం పాస్ అయిపోతుంది.
ఉంటాయి. అలా కలుసుకుంటే టైం పాస్ అయిపోతది. అలా తిరుగుతూ ఉంటాం కదా!
టీవీ చూస్తారు మీరు?
చూస్తాం.
చూస్తామన్నీ.
ఏం చూస్తారు టీవీలో?
<laughs> ఆ సినిమాలే అన్నీ.
సీరియల్సా, సినిమాలా? సినిమాలు చూస్తారా?
ఆ! సినిమాలు, పాటలు.
సీరియల్ ఎక్కువ చూస్తారా?
బట్ సీరియల్ మేము చూడం.
అయితే ఇప్పుడు ఎవరు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాసా?
ఆ!
నీకమ్మా?
ప్రభాస్, అల్లు అర్జున్.
ప్రభాస్ ఇంకా
అల్లు అర్జున్.
నా ఫేవరెట్ అయితే ప్రభాస్.
అల్లు అర్జున్.
ఆ!
నీ ఫేవరెట్ అయితే ప్రభాస్.
ప్రభాస్.
ఓకే, మరి ప్రభాస్ రీసెంట్గా మూవీ చూసావా?
హ్మ్.
ఏం చూసావు?
చూసామన్నీ.
హ్మ్.
అంటే 'పుష్ప'
పుష్ప చూసారా?
హ్మ్.
చూసామన్నీ.
ఎలా ఉంది సినిమా?
బాగుంది.
బాగుందా?
హ్మ్.
ఇంకా ఫ్యాన్ అన్నప్పుడు ఇంకా ఎలాగున్నా బాగానే ఉంటుంది. ఇవేంటి ఇవి పార్లా ఇవి?
హ్మ్.
ఒకసారి చూద్దాం, ఇది సైడ్ ఉంది ఒకసారి.
పావు.
సో మీరు వంటకు చేసుకునేవి ఇలా పెట్టుకుంటారు అనమాట. ఏంటి కర్రలు ఇవి?
ఆ!
ఓహో, ఇలా పేర్చారేంటి మొత్తం ఇలాగా?
అలాగే చెప్తాను.
ఓకే,
అంటే ఎలా అంటే కదలదు గదా!
అవునవునవును, కదలకుండా ఇలాగా సెట్ చేస్తారు. చూడొచ్చు. ఇది దేనికమ్మా ఇది?
ఆ!
ఇది దేనికి? ఇది
గొర్రెలు దుర్రాను.
గొర్రెలకా?
ఆ!
ఆహాహా, గొర్రెలకు ఒక ఇల్లులా కట్టారు మరి. ఇక్కడేం జంతువులు వస్తాయా?
ఆ!
ఇదేంటి కోళ్ళకా? ఇది ఇది కోళ్ళకి, ఇది
ఆ! హ్మ్.
ఇది గొర్రెలకి. జంతువులు వస్తాయమ్మా ఏమైనా?
ఇక్కడ అంటే కొండకుంటాయి అన్నీ.
ఏ అంటే మరి మేకలకి వాటికి అలా కట్టారు కదా, ఏమైనా జంతువులు వస్తాయా అనేసి.
ఆ! వస్తాను.
వస్తాయి. అంటే ఎక్కడ ఎళ్ళకుండా కట్టి పడేస్తామన్నీ.
ఆహా, ఎక్కడికి బయటికి వెళ్ళకుండా నైట్ టైము.
హ్మ్. హ్మ్.
Okay okay.
అంటే ఇలా వదిలేస్తే తినేస్తాయి గదా! ఏదైనా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ ఇక ఇంటి మీద మిరపకాయలు ఎండబెట్టారనమాట. అమ్మ, ఈ మిరపకాయలు మీరు పండించినవేనా? ఆహాహా. మందులే వేస్తారమ్మా వీటికి?
లేదన్య.
మందులే వేయరా?
అలాగే.
ఒరిజినల్గా పండిస్తారు అలాగా.
ఆ!
ఏంటి గుమ్మడి గింజలు ఉన్నాయి ఇక్కడ?
ఆ! గుమ్మడికాయలే.
దేనికి వేస్తారు గుమ్మడి గింజలు? దేనికమ్మా?
అలాగే ఎట్టున్నామని
కూర వండుకోవడానికా? ఇవేంటివి? సామలా? సామలు కూడా పండిస్తారా?
అన్నీ ఇక్కడ ఉంటాయి అన్య.
సోలు పండిస్తాము, సామలు,
అన్నీ.
అన్నీ
దానిమ్మ.
ఇవి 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 అలసందలు. అలసందలు, ఓకే. అలసందలు కూడా మీరు పండించినవే.
అన్నీ.
మేము పండి
ఓహో. ఇవేంటమ్మా దుంపల్లో ఉన్నాయి ఇవి?
ఆ! దుంపలన్నీ.
ఏ దుంపలు ఇవి?
ఏదో అంటారు కదా అన్య మీ భాషతోటి.
కాదు, మీకు తెలుస్తుంది కదా, పేరు ఉంటుంది కదా ఏదో ఒకటి.
అంటే దుంపలంటే దుంపలే.
దుంపలు అంటే దుంపలు అంటే మామూలుగా వండుకొని తినొచ్చు కూర. ఓకే, ఇదిగోండి నీళ్ళు పెట్టుకున్నారు ఇక్కడ. చూడండి ఇల్లు. అమ్మ చేపలు పడతారా మీరు? చేపలు పడతారా? ఓకే, ఇదిగోండి ఇక్కడ ఏమైనా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మ నీ పేరు ఏం పేరు? నీ పేరే నందువా?
నందు.
సో నందు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది మనల్ని. చూడండి, యాక్చువల్ వాళ్ళ ఇల్లు కొండ అంటే కొండ గుట్ట మీద ఉంది, దగ్గరలోనే ఉంది కానీ చూడండి ఇలా ఉందన్నమాట. ఇలాగే
ఇక్కడ అన్నీ పచ్చగా ఉంటాయి అన్న, అన్నీ పచ్చగా ఉంటాయి.
కొండ ఇక్కడ అన్నీ
అంటే ఏదైనా పని చేసుకుంటూ సంతోషంగా ఉంటాం.
అంతే సంతోషంగా ఉంటారు ఉన్న దాంట్లో.
చదువుకున్న వాళ్ళం అయితే అలా బిజీ బిజీ ఉండిపోయే వాళ్ళం, కానీ ఇలా పని చేసుకుంటూ ప్రేమతో హ్యాపీగా ఉంటాం మేము.
బిజీ ఉండిపోతారు. కరెక్ట్, అది కరెక్ట్ మాట చెప్పావు.
అందుకే చదువుకున్నా ఇలా ఉండేవాళ్ళం కాదు, ప్రేమతో అనుకుంటాం మేము.
అందుకే కొంతమంది చదువుకుంటున్నారు. మాకైతే పనులు కదా, అందుకే చదువుకోవట్లేదు.
అవును.
అందుకే
ఓ, ఎంత పైకి ఉందా ఇల్లు?
ఇదిగోండి ఇక్కడ
ఇది
ఇదేనా?
కష్టంగా ఉంది కదా, కష్టంగా ఉందా అన్నయ్య?
చాలా బాగుంది. లేదు లేదు, కష్టం లేదమ్మా, అంటే మీకంటే అలవాటు కదా.
మాకు అలవాటు.
మాకు అలవాటే.
బా చాలా బాగుంది లొకేషన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండ మీద అనమాట. చూడండి ఇదంతా కొండ, ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు, చుట్టూరు కొండలు. చూడండి లొకేషన్ అయితే సూపర్, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇదిగోండి ఇక్కడ కింద ఒక ఇల్లు ఉందన్నమాట, అక్కడక్కడ ఉన్నాయన్నమాట ఈ tribal విలేజ్లో. ఇల్లు కడుతున్నారమ్మా మరి, ఇది కడుతున్నారా?
కడుతున్నామండి. అంటే గవర్నమెంట్ ఇచ్చింది కదా, అందుకే కడుతున్నాం.
ఓకే, ఇదెవరి ఇల్లు?
ఇది
మా అన్నయ్య వాళ్ళది.
మీ అన్నీ వాళ్ళదా? ఓకే, మరి ఏంటి అంటే ఉంటున్నారు ఎవరైనా?
ఉంటున్నారు.
ఉన్నారు కానీ చర్చికి వెళ్ళిపోయి ఉన్నారు.
చర్చికి వెళ్ళిపోయారా? అయితే మరి ఓపెన్గా ఉంది, డోర్లు ఏం లేవా?
అంటే కొత్తగా చేసింది కదా అన్య.
కొత్తగా చేసిందా? ఓకే, ఇలా ఉందన్నమాట. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది, చుట్టూరు కొండలు. ఇక్కడైతే వీళ్ళ ఫ్యామిలీ ఉంటున్నారనమాట.
ఇదే అన్నీ మరి.
చూడొచ్చు. మీదేనా మీ ఇల్లు?
ఇదే.
మాది
ఓకే ఓకే. ఏంటండి ఇవి?
ఇది కొర్రలండి.
కొర్రలా? ఇవి పండిస్తున్నారా కొర్రలు?
కొర్రలు కొద్ది కొద్దిగా పండిస్తుంది.
కొద్ది కొద్దిగా పండిస్తున్నారా?
బర్రె బింజి మీరు బర్రె కంబి కాకుండా.
ఇంకేం పండిస్తారు కొర్రలు? ఇంకా నేను వచ్చినప్పుడు పసుపు ఎక్కువ చూశాను.
కొర్రలు,
ఆ ఫస్ట్ ఇంటి దగ్గర పసుపు ఎక్కువ ఉంది.
పసుపు, అదే పసుపు, కొర్రలు, ఇది మళ్ళీ ఇది సామలు, సోలు.
ఇప్పుడు మీ దగ్గర పసుపు ఏమైనా ఉందా?
పసుపా ఇప్పుడు కాదు, ఇంకా ఈ నెల పోవాలి.
అసలు ఇంక తీయలేదా?
తీయాలి ఇది.
Okay okay. అయితే ఇందాక నువ్వు వస్తున్నప్పుడు ఒక మాట చెప్పావు, ఏమంటే చదువుకునే కంటే సిటీలోకి ఉండే కంటే ఇక్కడే మాకు బాగుంటుంది లొకేషన్ అది అనేసి. ఇప్పుడు అది అంటే ఇక్కడ బాగుంటుంది అంటావు, ప్రశాంతంగా ఉంటుంది లైఫ్.
ప్రశాంతంగా ఉంటది. అంటే ఫ్యామిలీ తోటి కలిసి ఉండడం అంటే చాలా ప్రశాంతంగా ఉంటది కదా.
ఇక్కడ మనకి ఎందుకంటే కొండలు ఉంది కదా, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏంటమ్మా ఇప్పుడు నీ ఉద్దేశం ప్రకారం సిటీలో ఉండేవాళ్ళు విడివిడిగా ఉంటున్నారా, ఫ్యామిలీతో ఉండట్లేదా?
అంటే ఉంటారు, కొంతమంది ఉంటారు కానీ కొంతమంది ఉండరు కదా
ఉంటారు కానీ కొంతమంది ఉండట్లేదు.
ఉండరు ఉండరు.
అన్య.
అవును.
అంటే జాబులు చేస్తూ చాలా బిజీగా ఉంటారు కదా, ఫ్యామిలీ తోటి ఉండరు, అది మిస్ అవుతారు.
అవును అవును కరెక్ట్.
మేము అలా కాదు.
కానీ నువ్వు చెప్పింది కరెక్ట్. యాక్చువల్గా ఏంటంటే కలిసి ఉంటే బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఫ్యామిలీ అంతా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా వాతావరణం పీస్ఫుల్గా ఉంది, ఏ పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ ఏం లేకుండా ప్రశాంతంగా ఉంటుంది కదా.
బానే ఉందా అన్య?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
కొండకి ఎక్కి చూస్తే చాలా బాగుంటది.
అంటే మీరు అవతల ఉంటారు కదా, మా పక్క బాగాలేదేమో అని.
కొండ మీదకి ఎక్కుతానా?
ఎక్కి
చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది కొండలు.
లే సూపర్గా ఉంది లొకేషన్. ఇంకా మీరు ఎంత లక్కీ అంటే మీరు మార్నింగ్ లగ్గానే అలా ముందుకెళ్తే మొత్తం చుట్టూరు కొండలు కనబడతాయి, ఫ్రెష్ ఎయిర్, సౌండ్ ఏం పెద్దగా లేదు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. అంటే ఏ టెన్షన్లు ఉండవు. ఉన్న దీంట్లో ఇప్పుడు ఇందా చెప్పింది కదా తను, ఉన్న దీంట్లోనే హ్యాపీగా ఉంటారని.
వేడి టైంలో కూడా, అదే వేడి టైంలో కూడా చల్లగా ఉంటుంది.
అది చల్లగా ఉంటుంది. అవును, ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది. ఇది అంకుదుపాయి.
ఏంటి మీరు పండించిన ఇదా ధాన్యం?
సొంతంగా పండించిందండి.
ఓకే, ఇదంతా ధాన్యమే.
ఇది
సో ఇప్పుడు ఈ ధాన్యం మీరు అంటే వాడుకుంటారా లేదా అమ్ముతారా?
లేదు, వాడుకుంటాం.
తినేసి
వాడేసుకుంటారు, తినేస్తారు. ఓకే, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓ, చాలా బాగా నీట్గా పెట్టుకున్నారు మొత్తం అంతా, సామాన్లన్నీ నీట్గా పెట్టుకున్నారు. కానీ చలి ఎక్కువ ఉంటుందేమో కదా, గట్టిగా ఉంటుంది చలి.
చలి ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
చలి ఉంటుంది ఇప్పుడైతే మరీ ఎక్కువ ఉంటుంది. ఈమె ఎక్కడ ఉంటారు? పక్క ఇల్లా అక్కడ? ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్టించుకున్నారు అనమాట. ఇంక మోయాల్సిన అవసరం లేదు బాబుని. అమ్మ, అయితే ఇప్పుడు మీ దీంట్లో పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయి?
పెళ్ళంటే అలాగే మామూలే.
అలాగే అన్య.
అంటే మామూలు అంటే కట్నం ఇవ్వడం అలాంటిది ఉందా? ఆడపిల్ల
లేదు,
లేదు, కట్నం ఉండదు మా
లేదంటే
కట్నం లేదా?
కొండ స్థలం.
ఇష్టం ఉంటే వెళ్ళిపోవాలా, అలాగే
అందుకు అడుగుతున్నాను అంతే
కట్నం లేదండి మనకి.
కట్నం లేదు మా కొండ స్థలం అంతే.
కాదమ్మా. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అయితే ఏం చేస్తారంటే పెళ్లి చేయాలంటే ఇప్పుడు అబ్బాయి వాళ్ళు వెళ్ళి సంబంధం అంటే అమ్మాయి వాళ్ళని చూడడం, నచ్చితే చేసుకోవడం అలాగే ఉంటుందా?
అలాగే అలాగే ఉంటది, అలాగే ఉంటది.
అలా ఉంటది.
కానీ కట్నాలు ఏంది లేవు
అమ్మ వాళ్ళు ఒప్పుకోకపోతే
అంతే.
అంతే.
అంతే, అలాగే ఉంటది.
అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఆ!
అంటే ఒప్పుకుంటే పెళ్ళి, ఒప్పుకోకపోతే
ఇంకా ఇష్టమైన తర్వాత ఏం
ఆ! ఆ! ఆ!
కట్నం ఎలాంటివి ఉండదన్య మా దగ్గర.
ఆ! కట్నమే ఉండదు.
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 ఓకే. సో, అబ్బాయికి కట్నం ఇవ్వడం అలాంటిదేం ఉండదు.
ఉండదు.
లేదు.
డైరెక్ట్‌గా పెళ్లి చేసుకోవడం అంతే. హ్మ్. మరి పెళ్లి ఖర్చు ఎవరు పెట్టుకుంటారు?
మరి తల్లిదండ్రే పెట్టుకోవాలి.
అమ్మ నాన్నలే పెట్టుకుంటారు.
తల్లిదండ్రులు అంటే అమ్మాయి వాళ్ళా? అబ్బాయి వాళ్ళు పెట్టుకుంటారా?
అందరూ పెట్టుకుంటారు.
ఈ అమ్మాయి వారే పెట్టుకోవాలి,
అంటే
అబ్బాయి వాడు కూడా అమ్మాయి వాడు
అబ్బాయి
అబ్బాయి కూడా
కూడా పెట్టుకోవాలి.
వాళ్ళు పెట్టుకోవాలి.
ఇద్దరు సాఫ్ ఆఫ్ చేసుకుంటారు. బావుంది.
ఇక్కడేమో ఇక్కడ పిల్ల ఉంది కదా, పిల్లవారు కూడా పెళ్లి చేసి పంపాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అబ్బాయి కూడా పెళ్లి చేసుకోవాలి.
చేసుకుంటారు.
పెళ్లి చేసుకోవాలి అది. ఆ!
చేసుకోవాలి.
కరెక్టే.
పెద్దలకి కూర్చోబెట్టి ఏదో సమాధానం చెప్పి పంపిస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్ చూడండి, ఈ tribal village కొండల మధ్య సూపర్‌గా ఉందన్నమాట లొకేషన్. చూడండి లొకేషన్ బాగుందని చూపిస్తున్నాను. చుట్టూరు కొండలు ఎంత బాగుందో. ఈ మధ్యన tribal village అనమాట. ఇవేంటివి?
కొండకందులన్నీ.
కొండకందులా? ఓహోహో! ఇవి కూర చేసుకుంటారు కదా?
చేసుకుంటామన్నయ్య.
కూర కూర వాడతారు. యాహ్! కొండకందులు ఇవి. చూడండి village చాలా బాగుంది. సూపర్‌గా ఉంది. మీరు నిజంగా చాలా లక్కీ. పచ్చి కూడా తినేయొచ్చా ఇవి?
తినొచ్చు అన్నయ్య.
కానీ చూసి అంత లొకేషన్ మీరు మార్నింగ్ లేవగానే ఎంత కనిపిస్తుంది. చాలా లక్కీ అసలు.
మొత్తం అంటే ఇది మబ్బు లాంటిది వచ్చేస్తుంది అన్నయ్య.
ఎర్లీ మార్నింగ్ మంచు చాలా బాగుంటుంది కదా మంచు వస్తే ఇంకా సూపర్గా ఉంటుంది.
మంచు. బాగుంటుంది కానీ చలికి తట్టుకోలేము.
చలి ఎక్కువ ఉంటుంది, అదే చలికి తట్టుకోలేం. చాలా బాగుంది.